హాయ్ ఫ్రెండ్స్, రైతుగా ఒక మాట, మన శత్రువులు ఎంతో దూరం ఉండరు ఫ్రెండ్స్. మన తన అనుకున్న వాళ్ళే మనకు శత్రువులు అన్నమాట. ఎందుకంటే నువ్వు చాలా డబ్బున్నవాడిగా ఎదిగావనుకో, మీ వాళ్ళే నీ దగ్గరకు వచ్చి, ఒరే నువ్వు చాలా కష్టపడ్డాను వల్ల నువ్వు గొప్పవాడైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఇలా గొప్పవాడవడం వల్ల మా వాడిలో గొప్ప పేరు తెచ్చుకున్నావురా అంటారు. కానీ వాని మనసులో వచ్చేసి ఎలా ఉంటుందంటే, వీడు తొందరగా అప్పుల పాడైపోతే బాగుండు, వీడు మాకంటే ఎక్కువగా ఎదగకూడదు అనే ఆలోచన వానికి ఉంటుందన్నమాట. మరి అదే నువ్వు చాలా బీదవాడైంటావు అనుకో, నీ దగ్గరకు వచ్చి ఒరే కొంచెం పని చేసుకొని ఏదో ఒకటి మాలా నువ్వు కూడా గొప్పవాడి కావాలని మా కోరిక ఉందిరా, నువ్వు గొప్పవాడైతే మనం చూడాలని ఉందిరా అని బాధతో అంటాడు. కానీ వాని మనసులో మాత్రం వీడు ఇట్టనే ఉండాలి, ఇలాగే బీదవాడైతే మాకు సంతోషము, వీడు ఎప్పటికైనా మా కిందే ఉండాలి కానీ మా పైకి రాకూడదనే ఆలోచన ఉంటుంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థం ఏమవుతుందంటే, మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్టవిప్పు చూడు పొరుగులుండు అన్నట్లు మేలిపండు చూస్తే అందంగా ఉంటుంది. మన తన అనుకున్న వాళ్ళు బయటికి చాలా మంచి వాళ్ళు, మా వాళ్ళు నా గురించి చాలా ఎక్కువగా మంచిగానే ఆలోచిస్తున్నారు అనుకునే విధంగా ఉంటారు. పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు వాళ్ళ మనసులో అన్ని చెడు ఆలోచనలే, వీడు ఎప్పుడైతే నాశనం కావాలి, వీడు ఇలాగే ఉండాలి, అలా చెడు ఆలోచనలే వాళ్ళకు ఉంటాయన్నమాట. మన తన అనుకున్న వాళ్ళు మనం డబ్బున్నవాడిగా ఎదిగితేనేమో ఓర్వలేరు, బీదవాడిగా ఉంటేనేమో మనమేమో చులకనగా చూస్తారు. ఇది నిజమా కాదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.